Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు శ్యామలానగర్ గేటుకి దగ్గరలో two B H K and three B H K apartment flats సేల్కి ఉన్నాయి. Two B H K twelve twenty six square ఫీట్తో, three B H K fifteen seventy five square ఫీట్తో ఉంటాయి. మంచి క్వాలిటీగా నిర్మించిన అపార్ట్మెంట్. టూ బిహెచ్కే ఫ్లాట్కి సపరేట్గా మంచి స్పేషియస్గా పూజా మందిర్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి డ్రెస్సింగ్ రూమ్తో కూడినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మంచి స్పేషియస్గా బాల్కనీ కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ మొత్తం ఫోర్ ఫ్లోర్స్ మాత్రమే ఉంటాయి. ఫ్లోర్కి రెండు చొప్పున ఒకటి టూ బిహెచ్కే, ఒకటి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఉంటాయి. Two B H K west facing, three B H K east ఫేసింగ్లో ఉంటాయి. ప్రస్తుతానికి ఫోర్త్ ఫ్లోర్లో two B H K and three B H K flats సేల్కి ఉన్నాయి. ఈచ్ ఫ్లాట్కి separate car parking, lift, power backup facilities కామన్గానే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్కి sufficient bore and municipal water ఉన్నాయి. వాష్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది. వాష్ ఏరియాకి మరియు బాల్కనీకి సేఫ్టీ గ్రిల్స్తో చాలా సెక్యూర్గా ఉంచారు. కిచెన్ చాలా స్పేషియస్గా గ్రాండ్ లుక్తో ఉంటుంది. కబోర్డ్స్ క్వాలిటీ ఉంటాయి. చిమ్నీ కూడా ప్రొవైడ్ చేశారు. టూ బిహెచ్కే ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ యాభై రెండు గజాలు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చాలా స్పేషియస్గా ఉంటుంది. కింగ్ సైజ్ బెడ్ కూడా సూటబుల్ అయ్యే విధంగా ఈ బెడ్రూమ్ ఉంటుంది. దీనికి ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంత మంచి గ్రాండ్ లుక్తో మంచి క్వాలిటీగా నిర్మించిన ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ కాస్ట్ ఎస్ఎఫ్టీకి ఐదు వేల రెండు వందలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.